తన్మే నామ భవిష్యతి పునశ్చాహం యదా భీమం రూపం వామహిచరే స్వాహా రక్షాంసి భద్రం మునీనాం ప్రాణదారకాత్ సదా మాం మునయः సర్వే దోషజ్ఞానమూర్తయ స్వాహా భీమాదేవి తన్మే నామ భవిష్యతి.
chandi homam నిర్వహించబోతున్నాం. అలాగే ఏడు గంటల ముప్పై నిమిషాలకు ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి యొక్క ప్రసాదం, అందరికీ కూడా అన్నప్రసాద వితరణ ఉంటుంది. ఏడు గంటలకు నవారణ అర్చన, ఏ రోజు ఏ అమ్మవారి అలంకారం ఉంటుందో అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించుకుని ఏడు గంటల ముప్పై నిమిషాలకు ప్రతి ఒక్కరికి కూడా భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మనం అందరం కూడా శక్తి ఉంటే, కొంతమంది శక్తి ఉండవచ్చు, నూట ఎనిమిది పారాయణాలు చేసుకుని చండీ హోమం నిర్వహించుకోవడానికి శతచండీ అంటారు దీన్ని. వీటిని చేసుకోవాలంటే మినిమం ఒక ఐదు నుండి ఆరు లక్షల రూపాయలు ఖర్చు ఉంటుంది. కాబట్టి మనం దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా శతచండీ, అలాగే రుద్ర సహిత శతచండీ పారాయణము, రుద్ర సహిత శతచండీ హోమం నిర్వహిస్తున్నాం. కాబట్టి భక్తులందరికీ కూడా వెసులుబాటుగా అంత డబ్బు చెల్లించలేరు కాబట్టి ప్రతి అందరూ చెల్లించగల శక్తి ఉండొచ్చు, లేకపోయి ఉండొచ్చు. కాబట్టి దేవాలయంలో మూడు వేల రూపాయలు రుసుము చెల్లిస్తే ప్రతిరోజు కూడా వాళ్ళ వాళ్ళ పేర్ల మీద పారాయణము అలాగే హోమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా గమనించగలరు. రేపటి నుండి మరలా నవమి వరకు కూడా, నవమి రోజు సాయంత్రం ఏడు గంటలకు పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. నిరాటంకంగా హోమం జరుగుతూనే ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొనడానికి ప్రయత్నించండి. అలాగే ఈ చండీ హోమ కార్యక్రమం లైవ్ ఉంటుంది, ప్రత్యక్ష ప్రసారం కూడా ఉంటుంది ప్రతిరోజు కూడా. నేను ప్రతిరోజు లింక్ షేర్ చేస్తాను, నా వాట్సాప్ స్టేటస్ లో ఉంటుంది. అలాగే అందరికీ కూడా నా గ్రూప్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది షేర్ చేయడం జరుగుతుంది. మీరు కూడా మీ దగ్గరకు వచ్చిన తర్వాత మీకు స్టేటస్ లో పెట్టుకోవడానికి, మీకు ఎందుకంటే అందరినీ పని నాయకులు ఉండేవాడు స్టేటస్ చూడలేరు. మీ స్టేటస్ పెట్టుకున్నా మీకు తెలిసిన వాళ్ళందరూ కూడా వీక్షించడానికి వీలు కలుగుతుంది. అలాగే కళ్ళుండి కాళ్ళుండి చేతనైన వాళ్ళందరూ కూడా ప్రత్యక్షంగా వీక్షించడానికి రండి ఇక్కడికి. లేని పక్షంలోనే ఇంట్లో పెద్దవాళ్ళు నేను ఈరోజు రాలేకపోతున్నాను అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ప్రత్యక్ష వీక్షణ చేయండి, తప్పు లేదు. అందరూ కూడా రాగలిగిన వాళ్ళందరూ కూడా దేవాలయానికి విచ్చేసి, ఎందుకంటే దేవాలయం అంటే మంచి స్థానము అని అర్థం. అంటే ప్రతిరోజు కూడా నిత్య కళ్యాణం వచ్చే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా దేవాలయంలోకి రావడం చాలా విశేషం. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత అంత మంచిగా ఉంటుంది, చెడు ఉండదు. అమావాస్యన, ఈరోజు అష్టమ, నవమిన, అదే వర్షం ఉందా, దుర్ముహూర్తం ఉందా, రాహుకాలం ఉందా, ఏమి ఉండవు ఇక్కడ దేవాలయానికి విచ్చేస్తే. కాబట్టి దేవాలయానికి విచ్చేస్తే చాలా శ్రేష్టంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా అతి ఎక్కువగా పాల్గొనడానికి ప్రయత్నించండి. డబ్బులు కడితే రావాలని ఏం లేదు, డబ్బులు కట్టకుండా రండి. అలాగే డబ్బులు కట్టగలిగిన వాళ్ళు కడితే ఖచ్చితంగా చాలా శ్రేష్టంగా ఉంటుంది. అందరూ కూడా కట్టగలిగిన వాళ్ళందరూ కూడా కట్టి ఆ రుసుము చెల్లించి ప్రతి ఒక్కరు కూడా ఈ చండీ హోమ కార్యక్రమంలో పాల్గొనగలరని చెప్పేసి మనవి. చండీ హోమం నిర్వహించబోతున్నాం. అలాగే ఏడు గంటల ముప్పై నిమిషాలకు ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి యొక్క ప్రసాదం, అందరికీ కూడా అన్నప్రసాద వితరణ ఉంటుంది. ఏడు గంటలకు నవారణ అర్చన, ఏ రోజు ఏ అమ్మవారి అలంకారం ఉంటుందో అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించుకుని ఏడు గంటల ముప్పై నిమిషాలకు ప్రతి ఒక్కరికి కూడా భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మనం అందరం కూడా శక్తి ఉంటే, కొంతమంది శక్తి ఉండవచ్చు, నూట ఎనిమిది పారాయణాలు చేసుకుని చండీ హోమం నిర్వహించుకోవడానికి శతచండీ అంటారు దీన్ని. వీటిని చేసుకోవాలంటే మినిమం ఒక ఐదు నుండి ఆరు లక్షల రూపాయలు ఖర్చు ఉంటుంది. కాబట్టి మనం దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా శతచండీ, అలాగే రుద్ర సహిత శతచండీ పారాయణము, రుద్ర సహిత శతచండీ హోమం నిర్వహిస్తున్నాం. కాబట్టి భక్తులందరికీ కూడా వెసులుబాటుగా అంత డబ్బు చెల్లించలేరు కాబట్టి ప్రతి అందరూ చెల్లించగల శక్తి ఉండొచ్చు, లేకపోయి ఉండొచ్చు. కాబట్టి దేవాలయంలో మూడు వేల రూపాయలు రుసుము చెల్లిస్తే ప్రతిరోజు కూడా వాళ్ళ వాళ్ళ పేరు మీద పారాయణము అలాగే హోమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా గమనించగలరు. రేపటి నుండి మరలా నవమి వరకు కూడా, నవమిలో సాయంత్రం ఏడు గంటలకు పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. నిరాటంకంగా హోమం జరుగుతూనే ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొనడానికి ప్రయత్నించండి. అలాగే ఈ చండీ హోమ కార్యక్రమం లైవ్ ఉంటుంది, ప్రత్యక్ష ప్రసారం కూడా ఉంటుంది ప్రతిరోజు కూడా. నేను ప్రతిరోజు లింక్ షేర్ చేస్తాను, నా వాట్సాప్ స్టేటస్ లో ఉంటుంది. అలాగే అందరికీ కూడా నా గ్రూప్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది షేర్ చేయడం జరుగుతుంది. మీరు కూడా మీ దగ్గరకు వచ్చిన తర్వాత మీకు స్టేటస్ లో పెట్టుకోవడానికి మీకు, ఎందుకంటే అందరినీ పని ఐడియాలు ఉండేవాడు స్టేటస్ చూడలేరు. మీ స్టేటస్ పెట్టుకున్నా మీకు తెలిసిన వాళ్ళందరూ కూడా వీక్షించడానికి వీలు కలుగుతుంది. అలాగే కళ్ళుండి కాళ్ళుండి చేతనైన వాళ్ళందరూ కూడా ప్రత్యక్షంగా వీక్షించడానికి రండి ఇక్కడికి. లేని పక్షంలోనే ఇంట్లో పెద్దవాళ్ళు నేను ఈరోజు రాలేకపోతున్నాను అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ప్రత్యక్ష వీక్షణ చేయండి, తప్పు లేదు. అందరూ కూడా రాగలిగిన వాళ్ళందరూ కూడా దేవాలయానికి విచ్చేసి, ఎందుకంటే దేవాలయం అంటే మంచి స్థానము అని అర్థం. అంటే ప్రతిరోజు కూడా నిత్య కళ్యాణం వచ్చేటువంటి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా దేవాలయంలోకి రావడం చాలా విశేషం. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత అంత మంచిగా ఉంటుంది, చెడు ఉండదు. అమావాస్యన, ఈరోజు అష్టమ, నవమిన, అదే వర్షం ఉందా, దుర్ముహూర్తం ఉందా, రాహుకాలం ఉందా, ఇవేమి ఉండవు ఇక్కడ దేవాలయానికి విచ్చేస్తే. కాబట్టి దేవాలయానికి విచ్చేస్తే చాలా శ్రేష్టంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా అతి ఎక్కువగా పాల్గొనడానికి ప్రయత్నించండి. డబ్బులు కడితే రావాలని ఏం లేదు, డబ్బులు కట్టకుండా రండి. అలాగే డబ్బులు కట్టగలిగిన వాళ్ళు కడితే ఖచ్చితంగా చాలా శ్రేష్టంగా ఉంటుంది. అందరూ కూడా కట్టగలిగిన వాళ్ళందరూ కూడా కట్టి ఆ రుసుము చెల్లించి ప్రతి ఒక్కరు కూడా ఈ చండీ హోమ కార్యక్రమంలో పాల్గొనగలరని చెప్పేసి మనవి.
కొంచెం నాకు సైడ్ ఇవ్వండి అమ్మా.
ఏకం ద్వే త్రీణి చత్వారి దశమ ఏకాదశ ద్వాదశ
ఏకం ద్వే ద్వాదశ గృహీతేనాధీన అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ ఇత్యాజ్యం గృహీత్వా తిష్టన్.
ద్వాదశాజ్యం గృహీత్వా. ఓం సప్తతే
ఓం సప్తతే అగ్నే సమిద సప్త సప్తజిహ్వా సప్తర్షయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రః సప్తధాత్వా యజంతి సప్తయో నీరా పృణస్వ ఘృతేన స్వాహా.
అగ్నం సమిద సప్త
అగ్నయే సప్తహోత్ర ఇదం నమః. మూర్ధానం దివో అరతిం పృథివ్యా వైశ్వానరమృతాయ జాతమగ్నిం కవిగం సమ్రాజమతిథిం జనానామాసన్నాపాత్రం జనయంత దేవాః.
యా ఫలేని నీరజా పుష్పాయ
యాః ఫలినీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రచోదాస్తానాముంచత్వగం హస స్వాహా.
బృహస్పతి ప్రదూతాస్థానో ముంచంతగం నసః.
పూర్ణాహుతిముత్తమాం జుహోతి సర్వం why పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అథో ఇయం why పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి.
ఏకాచ మే త్రిశ్చ మే
ఏకాదశమే త్రిశ్చమే పంచదశమే సప్తదశమే నవదశమే ఏకాదశమే త్రయోదశమే పంచదశమే సప్తదశమే నవదశమే ఏకవింశతిష్టమే త్రయోవింశతిష్టమే పంచవింశతిష్టమే త్రివింశతిష్టమే నవవింశతిష్టమే ఏకత్రివింశతిష్టమే త్రయోత్రివింశతిష్టమే చతుస్త్రిష్టమే అష్టదశమే ద్వాదశమే షోడశమే వింశతిష్టమే చతుర్వింశతిష్టమే అష్టావింశతిష్టమే ద్వాత్రింశతిష్టమే షట్త్రింశతిష్టమే చత్వారివింశతిష్టమే చతుశ్చత్వారింశతిష్టమే అష్టాచత్వారింశతిష్టమే వాచ ప్రసవచాభిచ చక్రదోష మూర్ధాచ విష్ణుశాంత్యాయ నత్యాంత్య భువనస్య భువనస్యాధిపతిశ్చ స్వాహా. యయాదేవహోర్మనుర్యజ్ఞైర్బృహస్పతిరుక్తామదానకం విశ్వే దేవాతోర్చవాచ పృథివీ మాతరమామాయుగం మధుమనుష్య మధుజనుష్య మధువక్షామి మధుదీక్షామి మధుమతీం దేవేభ్యో వాచముద్యాతకం శుశ్రూషణీయాం మనుష్యేభ్యः సమ్మా దేవాः శోభాయై పితరో మదంతు.
మనుష్యేభ్యస్తం మా దేవా వంతు శోభాయై పితరో అన్మదంతు.
ఓం శాంతి శాంతి శాంతి. భయజ్ఞ భగవాన్ కీ శ్రీ గురుదేవతాభ్యో నమః.
బలయజ్ఞేశ్వర భగవాన్ కీ జై, భూర్మామాతే కీ జై.
లం లం పృథ్వీ తత్వాత్మన గంధార్థమక్షతాన్ పరికల్పయామి హమాకాశ తత్వాత్మన పుష్పార్థమక్షతాన్ పరికల్పయామి వాయు తత్వాత్మన దీపార్థమక్షతాన్ పరికల్పయామి బ్రహ్మేశ తత్వాత్మన దీపార్థమక్షతాన్ పరికల్పయామి అమృత తత్వాత్మన అమృతోపహార నారికేళ నైవేద్యం పరికల్పయామి సమర్పయామి. సం సర్వతత్వాత్మనే సర్వోపచార పూజాం సమర్పయామి పరికల్పయామి నమః స్వాహా.
ఓం ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, అపానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమాన బ్రహ్మణమ
స్వౌదానాయ స్వాపనాయ స్వా బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే పాదం సమర్పయామి.
శేషాద్య నివేద్య నివేదయామి. రైట్. నమస్తే గార్హపత్యాయ
అత అగ్ని ప్రదక్షిణం అన్న అమ్మ పూజారులు మాత్రమే చేస్తారు. ఆ అయ్యగారు ప్రదక్షిణ చేసుకున్న తర్వాత మీరు చేసుకోండి. నమస్తే గార్హపత్యాయ నమస్తే దక్షిణాగ్నయ నమః ఆహవనీయాయ మహావేద్యే నమో నమః.
నమస్తే గార్హపత్యాయ.
కాండద్వయోపపాద్యాయ కర్మ బ్రహ్మ స్వరూపిణే స్వర్గాపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమః. యజ్ఞేశాచ్యుత గోవింద మాధవ అనంత కేశవ కృష్ణ విష్ణు ఋషికేశ వాసుదేవ నమోస్తుతే.
ఓం అందరూ రండి. ఓం స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే అవ్యవాహన శ్రియం దేహి మే అవ్యవాహన. ఓం నమ ఇది. అందరూ కూడా కుడి చేయి పైన ఎడమ చేయి కింద పెట్టుకుని చివరి పట్టుకొని మీ గోత్రము మీ పేరు మనసులో చెప్పుకోండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యజ్ఞేశ్వర పూజ భగవాన్ తత్వ యజ్ఞేశ్వరార్పణమస్తు. బోలో యజ్ఞేశ్వర భగవాన్ కి,
భగవాన్కి అపరాధ.
బోలో జగదంబే మాతా కి. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర.
ఈసారి లాస్ట్ టైం సంగతి మొత్తం మేమే చేసినాం, మొత్తం మొత్తం మేమే ఇచ్చినాం.
నేనా?